హాయ్ ఆల్, ఈరోజైతే chapatiలోకి బంగాళదుంప కర్రీ ఎలా చేసుకోవాలో చెప్తాను. బంగాళదుంపలు ముందుగా పీల్ చేసుకొని కట్ చేసుకొని ఈ విధంగా బాయిల్ చేసుకోవాలి. కుక్కర్లో 4 విజిల్స్ వేయించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకొని ఆనియన్ బ్రౌనిష్గా వచ్చే వరకు కూడా వేయించుకోవాలన్నమాట. పీల్ చేయకుండా కూడా మనం బాయిల్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా ఆనియన్ టమాటో వేగాక డైరెక్ట్గా కూడా బంగాళదుంపలు వేయచ్చు. బాగా మెత్తగా ఉడికే వరకు ఉంచుకోవాలన్నమాట. నేనైతే ఆయిల్ చాలా తక్కువగా యూస్ చేస్తాను. ఆల్రెడీ మార్నింగ్ 2 కర్రీస్ కదా, మళ్ళీ ఇప్పుడు ఒక కర్రీ అంటే ఆయిల్ ఎక్కువగా యూస్ చేసినట్టు అయిపోతుందని తక్కువగా వేసుకుంటాను. సో లాస్ట్లో మాడిపోకుండా ఇలా వాటర్ కొంచెం వేసుకున్నాను అడుగున. టమాటాలు అయితే ఎప్పుడు కూడా నేను వెంటనే కలపను అనమాట, కలిపేస్తే వెంటనే వేగదనమాట. సో టమాటాలు వేసుకుని మూత పెట్టుకుంటే బాగా మగ్గిపోతుంది. ఈలోపు విజిల్స్ వేయించుకుని పొటాటోస్ కూడా ఉడికిపోయాయి. చూసారా ఏ విధంగా మగ్గిపోయిందో. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే ఫ్రెష్గా దంచి పెట్టుకున్నాను అనమాట. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఫ్లేవర్ అయితే చాలా బాగా వస్తుంది ఇలా వేసినప్పుడు ఫ్రెష్ది. ఉప్పు కారం వేసుకోవాలి. బాగా కలుపుకున్నాక ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న పొటాటోస్ ఇందులో వాటర్తో పాటు వేసేసుకోవచ్చు, ఎందుకంటే బాగా వాష్ చేసుకొని పెట్టుకున్నాం కదా మనం. సో బాయిల్ చేసిన వాటర్ కూడా వేసేసుకోవచ్చు, లేదా పీల్ చేయకుండా బాయిల్ చేసినవి అయితే పీల్ చేసుకొని కట్ చేసి పెట్టుకొని ఆ పొటాటోస్ కూడా బాగా మగ్గాక అప్పుడు వాటర్ వేసుకోవాలి ఎలాగో. అందుకని నేను ఇలా చేసేస్తాను, ఈజీగా అయిపోతుందని. లాస్ట్లో గరం మసాలా కొత్తిమీర వేసుకొని దించుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చికెన్ మటన్ లాగే ఈక్వల్గా ఉంటుంది టేస్ట్ కూడా. ఒకసారి అయితే ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.